ఉలవచారు చేసుకోవడానికి ముందుగా ఉలవలు నానబెట్టి పెట్టానండి. రాత్రి వేసాను, తెల్లారేసరికి ఇలా నానిపోయినాయి, మెత్తంగా అయిపోయినాయి చూడండి. విత్తనాలు బయటకు వచ్చేస్తున్నాయండి. ఇది నేను ముందే కడిగేసి వాటర్ పోసి పెట్టాను, అందుకని ఇంకా ఈ వాటర్ పడేయకుండా అలాగే వేసి కుక్కర్లో ఉడకబెట్టేయాలి. ఇవి మూత పెట్టి బాగా ఒక 10 విజిల్లు వచ్చేదాకా మెత్తంగా ఉడకనివ్వాలండి. పండండి ఒక నిమ్మ పండు సైజ్ అంతా నానబెట్టేసుకోండి. బాగా నానిపోవాలండి. మెత్తంగా నానిన తర్వాత రసం తీసేసుకోవాలి. పప్పు ఉడికిందాక మనం చారు మసాలా వేసేసుకుందామండి. ఇదిగోండి, ఒక స్పూన్ అండి జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలండి, మిరియాలు, కందిపప్పు అండి. మిరియాలు ఒక పావు స్పూన్ వేసుకోండి, కందిపప్పు కొంచెం వేసుకోండి, ఒక స్పూన్ వేసేసుకోండి. తర్వాత తెల్లగడ్డలండి ఒక 10-11 వేసేసుకోండి. చిన్న అల్లం ముక్కండి, కరివేపాకండి ఇది ఒక 4 రెబ్బలు వేసేసుకోండి. వేసి మిక్సీ పెట్టేయాలండి పౌడర్ లాగా. టమాటాలు ఇలా కడిగి ఒక 4 టమాటాలు వేసుకోండి. పెద్ద టమాటాలు అయితే, చిన్నవి అయితే ఇలాగ ఒక 6-7 వేసేసుకోండి సరిపోద్ది. ఇది కూడా కోసి అంతా మిక్సీ పట్టేయాలి. పప్పు ఉడికిపోయింది చూడండి, ఇలా ఉడికిపోయింది. నేనైతే 15 విజిల్లు పెట్టానండి. 15 విజిళ్ళకైతే అది మెత్తంగా ఉడికింది. మెత్తంగా అంటే మరీ మెత్తంగా కాదు, సుమారుగా ఉడికింది. ఇలా ఉడికిందండి. ఇప్పుడు మనం కొంచెం పప్పు తీసుకొని మెత్తంగా చేసేసుకోవాలండి. కొదంది మామూలుగా మనం గుగ్గిళ్ళు వేపుకుంటాం కదా, తిరగమాత పెట్టి గుగ్గిళ్ళులా చేసుకుని తినేయచ్చండి. ఆ ఉలవల్లో నుంచి ఆ రసం అంతా తీసేసుకోవాలండి.
లోకి చింతపండు రసం అండి. ముందే నేను అంతా పిసికేసి తీసి పెట్టానండి. ఇది పోసేయాలి. తర్వాత టమాటాలండి, మిక్సీ బట్టి ఇవన్నీ వేసేయాలండి. దీంట్లోనే ఉప్పు కూడా వేసేయాలండి. ఇంకొంచెం వాటర్, మనకి ఎంత వాటర్ కావాలో అంత పోసేసుకోవచ్చు. ఉలవలు తీసి ఇలా మిక్సీలో వేసేయండి అండి. మిక్సీ పట్టి ఇది మిక్సీ పట్టాం కదా పప్పు అంతా, ఇది దీంట్లో వేసేయాలండి. వేసేసి బాగా కలిపేసుకోవాలి. అంటే దాంట్లో ఉలవచారు అన్నాం కదా, కొంచెం ఆ పప్పు అనేది మిక్సీ పట్టి వేస్తే దాని ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తూ ఉంటుంది. పొయ్యి మీద పెట్టి ఆయిల్ పోసానండి. ఇప్పుడు ఎండుమిరపకాయలండి ఒక 5 వేసానండి నేనైతే. మీకైతే ఎన్ని కావాలో అన్ని వేసేసుకోండి. బాగా వేపేసుకోవాలండి. ఇవి కొంచెం బ్లాక్గా వచ్చిన దాకా వేపుకోవాలి. కొత్తిమీర కరివేపాకు అండి, ఒక 4 రెబ్బలు కరివేపాకు వేసుకోండి, ఒక 4 రెబ్బలు కొత్తిమీర వేసేసుకోండి. బాగా వేగనివ్వాలి. ఇప్పుడు మనం నూరి పెట్టుకున్న మసాలా వేసేసుకోవాలండి దాంట్లో. ఇది బాగా ఇది కూడా వేపేసుకోవాలండి. ఇంకా పచ్చి వాసన పోయే వరకు వేపేసుకోవాలి. ఇలా వేపి వేసుకుంటే మసాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి, మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాము. ఇప్పుడు ఇదంతా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న రసం అంతా దాంట్లో పోసేయాలి. పోసేసి ఇలా పిసికేసుకోవాలండి. అంతా పిసుక్కుంటే బాగా టేస్ట్ అనేది బాగుంటుంది. మనం మిక్సీలో పడితే టేస్ట్ తగ్గిపోద్దండి. ఇలా బాగా పిసికేయాలి. అప్పుడు మసాలా ఇవి మిరపకాయలు అంతా బాగా నలిగి ఆ ఫ్లేవర్ అనేది టేస్ట్ అనేది చాలా బాగా తెలుస్తూ ఉంటుంది, బాగుంటుందండి. నేనైతే ఇంత వాటర్ పోసేసానండి. అవి బాగా తెల్లనివ్వాలి.
తెల్లితే అప్పుడు దాంట్లో పచ్చివాసన అంతా పోయి టేస్ట్ అనేది బాగుంటుంది. మూత పెట్టేద్దాం. ఒకసారి తెల్లలేదు చూద్దాం. ఇంకా తెల్లలేదండి. ఇలా అంతా బుడగలు బుడగలుగా చేరిపోయింది. బాగా తెల్లిపోవాలి. చూడండి ఎలా తెల్లుతుందో, ఇలా తెల్లాలి. కొంచెం ఉప్పు తగ్గిందండి, నేను ఉప్పు అయితే చూసి వేసుకుంటున్నాను. మీరు కూడా చూసి వేసుకోండి. మీకు తక్కువ కావాలంటే తక్కువ, ఎక్కువ కావాలంటే ఎక్కువ. బాగా ఇలా 10 నిమిషాల పాటు బాగా తెల్లనివ్వాలండి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. అంతేనండి, 10 నిమిషాల పాటు తెల్లింది, ఇంకా చాలు. గ్యాస్ ఆపేసండి. చూడండి ఎంత కలర్ఫుల్గా వస్తుందో. మనం ఆపేసిన వెంటనే ఇదంతా ఆయిల్ అంతా పైన చేరిపోయి బాగా ఉంటుందండి చూసేదానికి. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి చేస్తున్నాము, మీరు కూడా చూసి ఆనందించి చిన్న లైక్ చేయండి. Thank you friends. Hi, hello, welcome to Khaduru kitchen. ఈరోజు నేను వేడి వేడి ఉలవచారు మీ ముందుకు తీసుకుని వచ్చానండి. చూడండి, ఈ ఉలవచారు ఎలా రెడీ చేసుకోవాలో మీకు కూడా చూపిస్తాను.